గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు దీపాలు వెలిగే పండుగ సేవయ్యా, పదుగురి నిందలతో పలుకను కాకయ్యా, నిలబడి అడుగులతో పరుగులు కావయ్యా. జయ కృష్ణ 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 హరే.
UP Warriors versus Star Boys, court number 3లోకి రావాలి.
Gokula Krishna Gopala Krishna
UP Warriors versus Star Boys.
కన్నులలో దీపాలు వెలిగే పండుగ సేవయ్యా.
Next అది ఇక్కడ Piduguralla versus Unnam Crazy Boys. Unnam Crazy Boys versus Piduguralla. నాన్న మీ మ్యాచ్ అక్కడికి వెళ్ళిపోండి మీరు, చెప్తా నాన్న. Cool Boys versus BJR Star. అది అయ్యింది ఎంతసేపు? వెళ్ళు. Cool Boys versus BJR Star. Next match court number 1లోకి రావాలి. ఇక్కడ Star Boys versus UP Warriors.
ఊరంత చేరి ఏమేమి అన్నా కొల్లబొల్లి మాటలే నా రాధిక.
తిరుమల చీరలు దోచిన
Supper team versus Sebastian team, court number 2.
చూడవా
తెలియని లీలలతో తికమక
మనసును చూడకనే మాటలు విసరకనా.
జయ కృష్ణ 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 హరే. జయ కృష్ణ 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 హరే. గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, కన్నులలో దీపాలు వెలిగే పండుగ సేవయ్యా.
Number మీదేది? సప్పర్ సెబాస్టియన్ టీమ్. ఇప్పుడు స్టార్ బాయ్స్ ఇక్కడ వర్సెస్ యూపీ వారియర్స్. ఇది ఇందులో Cool Boys versus BJR.
Hello hello, Thimmapuram juniors registration desk దగ్గర రండి. తిమ్మాపురం జూనియర్స్ టీం ఎవరు? Thimmapuram juniors, Thimmapuram juniors registration desk దగ్గర రండి. Thimmapuram junior,
ఆ అవతార మూర్తిగా తన మహిమ సాటెగా లోకాల పాలుడు గోపాలుడు, మాయను దూరము చేసిన గీతాచార్యుడు, తలచిన
Thimmapuram juniors registration desk దగ్గర రండి.
Cool boys versus BGR star.
తరగని మధు
Cool boys versus BGR star, court number 1 దగ్గర చేసేయి.
గోకుల కృష్ణ గోపాల కృష్ణ ఆటలు చాలయ్యా, అల్లరి కన్నా ఓ నీలవర్ణ లీలలు మానయ్యా, అందెల సందడితో గుండెలు మురిసెనురా, నవ్వుల రంగులతో ముంగిలి మెరిసెనురా.
అయిపోయింది.
జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే.